ఈరోజు జోహనస్ గూటన్బర్గ్ గారి జయంతి సందర్భంగా మనం ప్రింటర్స్ డే సెలబ్రేషన్ జరుపుకుంటున్నాము. కావున ఈరోజు అదేవిధంగా నూతన కార్యవర్గ ఎన్నిక కూడా ఆనవాయితీగా ఇదే విధంగా జరుపుకుంటున్నాము. కావున ప్రతి ఒక్కరూ దీనికి వచ్చి వాళ్ళ యొక్క సంతోషాన్ని వ్యక్తం చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
అత్యాధునికమైన టెక్నాలజీతో ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ అందిస్తోంది మెడిసి ఐవీఎఫ్.
మొట్టమొదటి ప్రింటింగ్ రంగాన్ని కనిపెట్టినటువంటి గూటన్బర్గ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. గూటన్బర్గ్ గారి యొక్క దీనితోనే మేము ఈరోజు జీవనోపాధి కల్పించుకొని బ్రతుకుతున్నాము. కనుక ఆ వ్యక్తిని ఎవరు కూడా ప్రింటర్స్ మరవకూడదని మరొకసారి తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి, తోటి సోదర ప్రింటర్స్కు నా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
ప్రింటర్స్ డే జరుపుకుంటాం. జాన్ గూటన్బర్గ్ గారి జయంతిని పురస్కరించుకొని ప్రింటర్స్ డే జరుపుకోవడంతో పాటు కొత్త కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాంట్లో నేను ట్రెజరర్గా ఎన్నుకోవడం జరిగింది. ఈ ట్రెజరర్గా నేను ఎన్నో కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాను. వీటన్నిటికీ మన సభ్యులందరూ సహకరించాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నూతన కమిటీలో ఎన్నుకున్నందుకు నా సాయశక్తులా నేను ప్రయత్నం చేస్తాను.
24వ తేదీన జోహన్నెస్ గూటెన్బర్గ్ గారి జయంతి వేడుకల సందర్భంగా మన Chirala printers and binders association వారి తరపున ఇక్కడ కార్యక్రమం నూతనంగా ఎన్నుకోబడిన కార్యవర్గం అందరూ ఉన్నారు. ఈ నూతనంగా ఎన్నుకోబడిన కార్యవర్గంలో ప్రెసిడెంట్గా మన ఎన్ శ్రీనివాసరావు గారు, సెక్రటరీగా ఎన్ అరవింద్ గారు, వైస్ ప్రెసిడెంట్గా రామ్మోహన్ రావు గారు, ట్రెజరర్గా మన నాగేశ్వరరావు గారు, జాయింట్ సెక్రటరీగా సునీత గారు నూతన కమిటీగా ఏర్పడడం జరిగింది. ఈ నూతన కమిటీ అనేది మన యూనియన్కి కావాల్సిన అన్ని మౌలిక సదుపాయాలతో పాటు అందరినీ కలుపుకుపోతూ నూతన కమిటీకి సంబంధించిన ఎంత సేవ అయితే ఉందో అంతా మేమందరూ చేస్తామని చెప్పి మేమందరం మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నామండి. మాకు ఈ అవకాశాన్ని కల్పించిన మన యూనియన్ సభ్యులు, చిన్నలు, పెద్దలు, వర్కర్స్, ఓనర్స్ అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఈ కార్యక్రమం ఇక్కడ ఎంతో వైభవంగా అందరి మధ్యలో జరిగింది. మాకందరికీ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. నమస్కారం అండి.
Printers and binders welfare association కార్యవర్గ ఎన్నికలు ఈరోజు ఈ ఎన్నికలలో మా సంస్థ ద్వారా వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకోబడి మీ అందరికీ కృతజ్ఞతలు.
ఈ కార్యక్రమానికి సుమన్ టీవీ వారు విచ్చేసి వాళ్ళ యొక్క సమయాన్ని మాకు కేటాయించినందుకు మా యూనియన్ తరపున, మా తరపున సుమన్ టీవీ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.